విధంగా ఒక విషయం ఏంటంటే, నా మనసులో మాట, వేములవాడ ఫస్ట్ ఒక మాట ఏంటంటే, వేములవాడ నియోజకవర్గ ప్రజలకు నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే దాదాపు ముప్పై సంవత్సరాల నుండి చూస్తున్నా, మా అత్తగారు వేములవాడనే కాబట్టి అక్కడ రిలేషన్ ఉన్న- ఉన్నారు కాబట్టి ఆయన ఐదు సార్లు అంటే దాదాపు ముప్పై సంవ- ముప్పై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఆయన ప్రజా సేవల్ని, ఆయన ఆస్తులు అన్నీ అమ్ముకుంటూ కూడా ప్రజలల్లా మంచైనా చెడైనా మెదిలింది కాబట్టి వల్ల ఆ ప్రజలు గుర్తించి ఆదిశీనన్నకు పట్టం కట్టడం అనేది నిజంగా ఆ, ఆ ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే మంచి అనేది మంచి, ఆసీనన్న కనుక అక్కడ గెలవకపోతే ప్రజలు ప్రజలు నమ్మే పరిస్థితి కాదు. అంటే ఎలక్షన్ అంటేనే కలెక్షన్ మీకు అందరికీ తెలుసు, కానీ డబ్బులు తీసుకున్నారు. ఆసీనాన్న కోటేశ్వర్ అంటే కూడా చాలా సంతోషకరం. ఈ విషయం మాత్రం గ్రేట్. అది నేను ఎప్పుడు మా నాగిరెడ్డి బావ ఎంబనే ఉంటాడు ఆసీనాలకు, ఆయన చెప్తుంటా ఎట్లుంది పరిస్థితి ఎట్లున్నది అంటే, నేను బీఆర్ఎస్ పార్టీ అయినా ఆయన కష్టాలు చూసినా నేను దగ్గరుండి దాని గురించి అక్కడి ప్రజలకు ధన్యవాదాలు తెలపడం కోసం ఇది హండ్రెడ్ పర్సెంట్ ఎవరు ఏమనుకో అన్యత భావించొద్దు. ఇప్పుడు పార్టీ పరంగా చూస్తే మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా ఒకరిని పొగడడం అనేది కాదు, కానీ ఆయన కష్టం నేను చూసినా కాబట్టి ఆ ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. తగిన ఒక విషయం ఏంటంటే, నా మనసులో మాట, వేములవాడ ఫస్ట్ ఒక మాట ఏంటంటే, వేములవాడ నియోజకవర్గ ప్రజలకు నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే దాదాపు ముప్పై సంవత్సరాల నుండి చూస్తున్నా, మా అత్తగారు వేములవాడనే కాబట్టి అక్కడ రిలేషన్ ఉన్న- ఉన్నారు కాబట్టి ఆయన ఐదు సార్లు అంటే దాదాపు ముప్పై సంవ- ముప్పై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఆయన ప్రజా సేవల్ని, ఆయన ఆస్తులు అన్నీ అమ్ముకుంటూ కూడా ప్రజలల్లా మంచైనా చెడైనా మెదిలింది కాబట్టి వల్ల ఆ ప్రజలు గుర్తించి ఆదిశీనన్నకు పట్టం కట్టడం అనేది నిజంగా ఆ, ఆ ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే మంచి అనేది మంచి, ఆసీనన్న కనుక అక్కడ గెలవకపోతే ప్రజలు ప్రజలు నమ్మే పరిస్థితి కాదు. అంటే ఎలక్షన్ అంటేనే కలెక్షన్ మీకు అందరికీ తెలుసు, కానీ డబ్బులు తీసుకున్నారు. ఆసీనాన్న కోటేశ్వర్ అంటే కూడా చాలా సంతోషకరం. ఈ విషయం మాత్రం గ్రేట్. అది నేను ఎప్పుడు మా నాగిరెడ్డి బావ ఎంబనే ఉంటాడు ఆసీనాలకు, ఆయన చెప్తుంటా ఎట్లుంది పరిస్థితి ఎట్లున్నది అంటే, నేను బీఆర్ఎస్ పార్టీ అయినా ఆయన కష్టాలు చూసినా నేను దగ్గరుండి దాని గురించి అక్కడి ప్రజలకు ధన్యవాదాలు తెలపడం కోసం ఇది హండ్రెడ్ పర్సెంట్ ఎవరు ఏమనుకో అన్యత భావించొద్దు. ఇప్పుడు పార్టీ పరంగా చూస్తే మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా ఒకరిని పొగడడం అనేది కాదు, కానీ ఆయన కష్టం నేను చూసినా కాబట్టి ఆ ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. Thank.